నమో బుద్ధాయ. మిత్రులారా, చాలామందికి కాళ్ళ మడాల నొప్పులు లేస్తుంటాయి. ఈ నొప్పులు విపరీతమైనటువంటి భరించలేనటువంటి నొప్పితో ఇబ్బంది పడుతుంటారు. నడుస్తుంటే గాజు పెంకుల మీద నడిచినంత బాధని భరిస్తూ నడవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ ఇబ్బందులకి సంబంధించి సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో అనేక మందికి మనం చికిత్సలు అందించడం జరిగింది. ఒక 2-3 చిట్కాలు మనం పాటించినట్టయితే 2 నుంచి 3 తక్షణమే ఈ నొప్పి నుంచి మనం ఉపశమనం పొందవచ్చు. ఒకటి, మనకి కుడికాలు మడిమ నొప్పి ఉందనుకోండి, మీరు ఎడమ చేతి వేలని ఇలా కాళ్ళ వేల మధ్య ఇలా వేలని దూర్చాలి. దూర్చి ఇలా పట్టుకొని ఇలా మడ్యాన్ని ఇలా కాలుని ఇలా రౌండ్గా క్లాక్ వైజ్ అలాగనే రివర్స్ ఇలా ఒక 15 నిమిషాలు ఇలా చేయాలి. ఆ తర్వాత ఒకవేళ ఎడమ కాలైతే కుడి చేతి వేలని దూర్చాలి, దూర్చి అలా చేయాలి. రెండవది, మనం కాళ్ళ వేలని, కాళ్ళని పాదాలని ఇలా పెట్టేసి వేళ్ళని మాత్రమే ఇలా లేపాలి. పాదం లేవకుండా వేళ్ళని మాత్రమే ఇలా చేయాలి. 5 నుంచి 10 నిమిషాలు ఒక కాలు తర్వాత ఒక కాలు వేళ్ళని అలా లేపాలి. మరొక మూడోది, గోరువెచ్చని నీళ్ళలో భరించగలిగినటువంటి నీళ్ళలో లైట్గా ఉప్పేసి పాదాలు మునిగే అంత మనం పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఆ గోరువెచ్చని నీళ్ళలో ఉంచినట్టయితే మడ్యాలకు సంబంధించినటువంటి నొప్పులు పూర్తిగా తగ్గుతాయి. చివరిగా మునగాకు తీసుకొచ్చి బాగా కషాయం చేసి ఆ మునగాకు కషాయం కానీ లేదా మునగాకు కరివేపాకు జ్యూస్ను కానీ చేసి వడపోసి దాంట్లో తేనె కలుపుకొని తాగినట్టయితే ఇది 10 రోజులు మనం రెగ్యులర్గా రోజువారీ నిర్వహిస్తే ఖచ్చితంగా మడవల నొప్పి పూర్తిగా తగ్గుతుంది. అలా తగ్గించుకోవాలని కోరుతూ నమో బుద్ధాయ.